3 రోజులు ప్రజావేదిక మీటింగ్కి గుంటూరు వెళ్ళానండి. ఈ 3 రోజులు మీటింగ్లోని నేను విన్న తర్వాత ఇంక వెంటనే నేను ఏదేమైనప్పటికీ మనం ప్రకృతివ్యవసాయం చేసుకోవడం వల్ల మన ఆరోగ్యం బాగుపడుతుంది, మనం ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోని పాడు చేసాము ఈ కెమికల్ ఫుడ్ తినడం వల్ల అని నేను ప్రకృతివ్యవసాయం చేయడానికి నిర్ణయించుకొని నాటావుని తీసుకున్నానండి. వెంటనే నాటావు నుంచి వచ్చిన ఆవు మూత్రం, ఆవు పేడతోటి నేను ఫార్మింగ్ మొదలు పెట్టానండి. నా సొంత విస్తీర్ణం ఎకరం అండి కొబ్బరి. అలాగే లీజుకు ఒక ఎకరం తీసుకొని వరి పొలం మొదలు పెట్టానండి. 2019 నుంచి PMDS నుంచి మూత్రము పేడతోని కషాయాలతోని నేను పండించేదాన్ని. అనంతపురం ట్రైనింగ్కి వెళ్ళానండి. వెళ్ళి వచ్చిన తర్వాత ఎకరం ఏ గ్రేడు, తర్వాత నాకున్న ఎకరంలోనే 20 సెంట్లు ATMకి కేటాయించాను కొబ్బరిలోని. అలాగే ATM వేసాను, ఏ గ్రేడు వేసానండి. అలాగే నేను అనంతపురం మోడల్ మేకర్ ట్రైనింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఎకరం పొలంకి ఏ గ్రేడ్ గట్టు ఐ షేప్లో కానీ ఎల్ షేప్లో కానీ ఉండాలని చెప్పి ఎల్ షేప్లో గట్టు తయారు చేశానండి. నేను 5 అడుగులు గట్టు వేసి గట్టు మీద ప్రధాన పంటలుగా అరటి, మునగ, బొప్పాయి, జామ, కరివేపాకు, సీతాఫలం ప్రధాన పంటలుగా వేశానండి. అందులోనే కూరగాయలు వంగ, మిర్చి, గోరుచిక్కుడు, బెండ పెట్టానండి. అలాగే తీగజాతి అనేటప్పటికి బీర, ఆనప, కాకర, బరబాటీలు పెట్టానండి గట్ల మీద. గట్ల మీద చాలా ఆదాయం వచ్చిందండి నాకు. తీగజాతి వల్ల చాలా వరకు చాలా ఆదాయం వచ్చింది. అలాగే ఇంకా దాని మీద ఆముదం వేసానండి నేను బయోడైవర్సిటీ పంటలో పురుగుల కోసం బంతి. అలాగే నేను ఏ గ్రేడ్లో జీవామృతం కుండి పెట్టానండి. అది దానికి పారించుకోవడానికి నాజలు కూడా ఉపయోగించానండి. అంటే ఇలాగా ఓపెన్ చేసేటప్పటికి మనకి వెంటనే అది దానిలో పారేటట్టుగా. అలాగే కాకుండా నేను స్ప్రేయింగ్ చేస్తూ ఉంటాను. వరి పొలానికి మొత్తం 4 సార్లు స్ప్రే చేశానండి నేను.
అలాగే నేను 20 సెంట్లు విస్తీర్ణం కొబ్బరిలోని ఏటీఎం స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసి ఒక్కొక్క బెడ్ మీద అంటే వంగ తర్వాత మిర్చి, మిర్చి తర్వాత టమాటా, అలా ఫస్ట్ అనంతపురంలో లక్ష్మీనాయక్ గారు చెప్పిన విధంగానే నేను ఏటీఎం వాళ్ళు వేశానండి. తర్వాత టమాటా మొక్కలకి వాటర్ ఎక్కువ అవుతుందని చెప్పి ఏం చేశాను, ఒక లైన్ వంగ, ఒక లైన్ మిరప, ఒక లైన్ టమాటా ఆ విధంగా వేసుకొచ్చానండి. తీగజాతి వచ్చేటప్పటికి చుట్టూ బీర, ఆనప, కాకర పెట్టానండి. తర్వాత ఆకుకూరలు వచ్చేటప్పటికి తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర, మెంతికూర, కొత్తిమీర 6 రకాల కూరలు వేసానండి. తోటకూరలో 2 రకాలు ఎర్ర తోటకూర కూడా వేసాను. తర్వాత కూరగాయలు వచ్చి వంగ, బెండ, గోరుచిక్కుడు ఇవే వేసానండి కూరగాయలు. మధ్యలో మాత్రం మొక్కజొన్న వేసానండి నేను. తర్వాత కంది, బంతి, ఎర్రపంటలో ఇవి వేసానండి. ఆ చుట్టూ అరటి, మునగ, బొప్పాయి, తర్వాత అలాగే దీనిలోనే చెరుకు, పైనాపిల్ అన్ని రకాల పంటలు వేసానండి. బొప్పాయి క్రాప్ కూడా వస్తుందండి. అలాగే ఇప్పుడు నేను ఏంటంటే ఇంతకుముందు పంట తీసేసి రిలే సోయింగ్ చేశానండి. ఇందులో పెద్దవి ఉంటాయి, తీసేసిన పంటలో ఉంటాయండి, ఇప్పుడు కొత్తగా వేసిన పంటలో ఉంటాయి. అలాగే ఇందులో ఇన్కమ్ నాకు వారానికి వచ్చి 8 నుంచి 1500 వరకు సీజనల్ని బట్టి వస్తుందండి. అంటే ఒక సీజన్లో కూరగాయలు ఎక్కువ రావడం, ఆకుకూరలు ఎక్కువ రావడం అలా దాన్ని బట్టి ఉంటుంది. అలా నెలకు వచ్చి నేను 10,000 నుంచి 12,000 వరకు తీసుకుంటున్నానండి. అలా సంవత్సరం మొత్తం మీద లెక్క వేసుకుంటే 1,00,000 రూపాయలకి ఎక్కువగానే నేను దాటుతున్నాను. దీనివల్ల చాలా ఉపయోగం ఉందండి. అంతేకాకుండా ఆరోగ్యం కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. నేనే కాకుండా మా చుట్టుపక్కల మా ఊర్లో వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఈ కూరగాయలు ఎన్ని ఉంటే అన్నీ తీసుకెళ్ళిపోవడానికి చూస్తున్నారండి కూరగాయలు.